నెల్లూరు జిల్లా సైదాపురం మండలంలో శ్రీకృష్ణాష్టమి వేడుకలు ఘనంగా జరిగాయి. మండలంలోని చాగణం రాజుపాలెం గ్రామంలో శ్రీకృష్ణుడి చిత్రపటానికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. పూజా కార్యక్రమాల అనంతరం ముప్పాల పుల్లంరాజు, కృష్ణమ్మ జ్ఞాపకార్థం గుంటమడుగు కిషోర్రాజు, సుజాత, ముప్పాల రఘురాంరాజు, శాంతమ్మ సహకారంతో విద్యార్థులకు విద్యా సామాగ్రి అందజేశారు. అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమాల్లో పుల్లంరాజు కుటుంబ సభ్యులు రాజేష్, స్రవంతి, శివరామరాజు, పరశురామరాజు, వరామరాజు, అంకమరాజు తదితరులు పాల్గొన్నారు.
మదీనా వాచ్ ఐదు వేల రకాల మోడల్ వాచెస్, యాభై కంపెనీలకు పైగా కని విని ఎరుగని రీతిలో మొట్టమొదటిసారి ఆంధ్రప్రదేశ్ లోనే అతి పెద్ద షోరూమ్ గా కొత్త హంగులతో ఆగస్టు పదిహేడవ తేదీ ట్రంక్ రోడ్ లో ఉన్న మదీనా వాచ్ పునః ప్రారంభం. ఆరు దశాబ్దాలుగా మా చేయి పట్టుకుని ముందుకు నడిపించిన మా కస్టమర్లకు, మిత్రులకు, శ్రేయోభిలాషులకు ఎన్నడూ లేని ఆఫర్లు, డిస్కౌంట్లు. మూడు వేల రూపాయలపై వాచ్ కొనుగోలు చేసిన వారికి ఐదు వందల రూపాయల విలువ గల వాచ్ ఉచితం. ఈ అవకాశం మూడు రోజులు మాత్రమే. మదీనా వాచ్. మా బ్రాంచ్లు trunk road, M G B mall, R T C bus stand మరియు స్టోన్హౌస్పేట, నెల్లూరు.
Hi Nellore, please subscribe to N three T V.